ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి ఎంతటి కష్టమైన పనైనా కాగలదు. ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ మీకు సహాయకులుగా ఉంటారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవసాయ రంగంలో ధాన్యం వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బాగా ఉన్నందున మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ యొక్క రంగం వారు సుఖంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు మాత్రమే ఉంటాయి. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు మంచి లాభాలతో ఉంటాయి. మరియు కిరాణం, beauty parlour, fashion designing, fabrication, stationery మరియు వంటలు ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటారు. మెడికల్ మరియు న్యూట్రిషన్, డైటింగ్ రంగం వారు అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. ఫైనాన్స్ రంగంలో మంచి ధన రాబడి కలుగుతుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. సుఖమైన దాంపత్యం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున వారు ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి 20,000 శుక్రగ్రహ జపం గావించి 2000 సార్లు బెబ్బర్లతో హోమం చేయించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.